Praise the lord. దేవుని నామములో అందరికీ వందనాలండి. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సువార్థికులుగా ఎంతోమంది ఉంటున్నారు, కానీ వాళ్ళు మాదిరిగా ఉంటున్నారా లేదా? వాక్యం ఎంతో చెప్ ఎంతోమంది వాక్యం చెప్పుచున్నారు, అలాగే నేను కూడా చెప్పుచున్నాను. అయితే ఎంతవరకు దేవుడు పట్ల నిబద్ధత కలిగి ఉన్నాము, విశ్వాసంతో ఉన్నాము? మాదిరిగా అంటే జనులు ఒక హీరోని ఎలా అనుకరిస్తారో, ఒక మంచి క్వాలిటీస్ ఉన్నవారిని ఎలా అనుకరిస్తారో, అలాగే వాక్యాన్ని సువార్తకి సువార్త చెప్పేవారిని వాళ్ళని అనుసరించేవారుగా మరి వీరున్నారా లేదా, ఉండాలా వద్దా, ఎంతవరకు ఉండాలనేది మరి కొన్ని లేఖనాలు అయితే పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాము. అయితే మొదటగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం చూద్దాం. ఎస్ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. సంపూర్ణ పురుషులు మగు వరకు, అంప సంపూర్ణత అంటే మనం చేసే పనిలో మరి ప్రారంభించేవారుగా ఉన్నప్పటికీ మరి దాన్ని కంప్లీట్ చేసేవారుగా కూడా ఉండాలి. మన పరుగు తుదముట్టించేవారుగా ఉండాలి. అంటే చేసిన ఆరంభించిన పని ఆరంభించడం గొప్ప కాదండి, దాన్ని పూర్తి చేయటం గొప్పగా మరి మరి చెప్పుచున్నది వాక్యం కూడా. అయితే మనం పనిని ఎలా ప్రారంభించామనేది ఎవరో పెద్ద పట్టించుకోరు, కానీ దానిని ఎలా కంప్లీట్ చేశారనేది అందరూ చూసేవారుగా ఉన్నారు. ఎందువల్లంటే ఆ పనిలో ప్రారంభించిన పనిలో సక్సెస్ సాధించామా, మరి అభివృద్ధి సాధించామా, మధ్యలో వదిలేసామా అనే వారముగా మరి మనం విశ్వాస జీవితంలో కూడా అలాగే మరి తుదము నా మన పరుగు తుదముట్టించాం, నా పరుగు తుదముట్టించాను పౌలు గారు అన్నట్లు, మరి దైవజనుడు మాటలు పలికినట్టు మన పరుగు పరుగు తుదముట్టించి నా పరుగు తుదముట్టించింది అని మనం పలికే వారముగా ఉండాలని, అంత విశ్వాసం కలిగే వారముగా ఉండాలని మరి వాక్యం అయితే చెప్పుచున్నది. మాదిరిగా ఉండటం, మాదిరిగా మాదిరిగా అంటే దేవుడు కుమారుడిగా పుట్టి తన తన పరిశుద్ధాత్మను కాపాడుకునిచు ఎక్కడ మరి తన సంపూర్ణ సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు, ఆయనకు సమ ఆయన పరిపూర్ణత చెందిన సంపూర్ణతకు సమానమైన మరి పరిపూర్ణులైనటువంటి మరి దానికి మనం కూడా సమానమయ్యే వరకు మనం కూడా మరి నిలబడాలి. మళ్ళీ అలా మనం మనం ప్రవర్తన ఉండాలని ఆయన నియమించిన ప్రకారం మనం కూడా చేపట్టిన దాన్ని విడిచిపెట్టేవారంగా కాకుండా మనం ఉండాలనిగా మరి లేఖనం లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. అలాగే అపోస్తులు అనే మాటకని ప్రాథమికంగా దేవుని పని కోసం ఏర్పాటు చేయబడిన వారు. అపోస్తులు అనే వారు దేవుని పని కోసం ఏర్పాటు చేయబడిన వారు. దేవునిని దేవుని మాటను దేవుని మాట ప్రజలకు తెలియపరిచేటువంటి మరి ప్రజలు తెలియపరిచేటువంటి వారిగా అపోస్తులు ఉన్నారు. అలాగే దేవుని పని కోసం పంపబడిన వారిని వారిగా వారిని వారిగా అపోస్తులను సూచిస్తుందండి. దేవుని పక్షానగా దేవుని పక్షాన మాట్లాడేవారుగా, సంఘానికి కొత్త ప్రత్యక్షత అవగాహన తెచ్చేవారుగా ఉండాలి. సంఘానికి ప్రతి కొత్త ప్రత్యక్షత ప్రత్యక్షత అవగాహనలు తెచ్చేవారుగా ఉంటారు. అలాగే మరి మరి సో అపోస్తులందరూ ప్రవక్తలండి. అన్న అపోస్తులందరూ ప్రవక్తలుగా ఉన్నారు, కానీ ప్రవక్తలందరూ అపోస్తులు కారు. అపోస్తులందరూ ప్రవక్తలే కానీ ప్రవక్తలందరూ మరి అపోస్తులు కారు. అంటే ఏర్పరచబడిన వారు, పిలిచిన వారు ఎందరో, మరి ఏర్పరచబడిన వారు కొందరే అన్నట్లు. మరి మనం మరి దేవుడు నమ్మిన వారిగా మరి ఎంతవరకు మనం మరి జనులకు రోల్ మోడల్గా మరి ఆదర్శవంతంగా మరి మనల్ని మనం ఊళ్ళో ఉన్న సుగుణాలని మరి దేవుడును మరి యేసుక్రీస్తులో మరి జన్మించి తను ఎలా మనిషి అనేవారు ఎలా జీవించాలి, పరిశుద్ధంగా ఎలా జీవించాలని మరి ఎన్ని సుగుణాలనైతే మరి ఎన్ని ప్రభు మరి అతను ఆయన జీవించి ఆయన ప్రాక్టికల్గా జీవించి మరి కార్యాచరణ రూపంలో మరి ఆయన మరి ఎలాగైతే మరి ప్రజలకు ఇలా ఉండాలి, ఇలా జీవించాలని మరి ఒక సందేశాన్ని ఇచ్చారో, చెప్పటం వారం కాదని చెప్పేవారంగా కాదు, పాటించే వారంగా ఉండాలి. క్రియలు లేసిన క్రియలు లేని విశ్వాసము వ్యర్థమనే వాక్యం సెలవిచ్చింది. అలాగా మన విశ్వాసం అనేది క్రియల రూపంలో ఉంటుందా లేదా అనేది మనం మెయిన్ చూసుకోవాలి. మనం ఒకరికి చెప్పేవారంగా కాదు, ముందు మనము పాటించే వారంగా ఉండాలి. చెప్పే అందువల్ల విని వినేవారుగా మరి చెప్పేవారుగా కాకుండా వినేవారుగా ఎక్కువగా మరి వినేవారిగా ఉండటానికి ఎక్కువ ఆసక్తి కల కనపరచమని దేవుని వాక్యం చెప్తుంది. అందువల్ల మనం మరి మనల్ని చూసి మనం చెప్పటం వరకే కాదు, చెప్పేసేసి వినే మరి నేను చెప్పేశాను అనేసేసే వారంగా కాకుండా ఈ లోకంలో మరి ఎంతోమంది ప్రవక్తలు మరి రకరకాల బోధలు అటువంటి చేసి మంచి చేస్తున్నారు. మరి వారు ఐడెంటిటీని కాపాడుకోవడం కోసం మరి ఒక కొత్త ఒరవడిని సృష్టించి మరి జనాల్లో మరి వారు ఆధిక్యం పొందటం, వారు మరి ఒక గుర్తింపును పొందాలని మరి ప్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలా కాకుండా మరి ఏదైనప్పటికీ ఏది చెప్పినప్పటికీ దేవుని మార్గములో ఏమి ఉన్నదో, సత్య మార్గములు ఏమున్నదో మరి దాన్ని విడిచిపెట్టేవారుగా కాకుండా మరి ఏం పలికినా అంటే ఏం పలికినా అంటే మరి వ్యర్థమైన దాన్ని మరి మనం ఇష్టం వచ్చినట్లు మరి ఏదైనా ఒక మాట కలపకూడదు, ఒక మాట తీయకూడదని మరి వాక్యం చెప్పుతుంది. అలాగే మరి వాక్యం చెప్పేటప్పుడు మరి ఒళ్ళు జాగ్రత్త పట్టుకుని మరి మనం ఒక ఒక అధ్యాయం కానీ ఒక వచనం కానీ తీసుకున్నామంటే దాని మీద రిఫరెన్స్లు కొన్ని చేసి తెలుసుకోకపోతే, మనం తెలియకపోతే తెలుసుకునే వారంగా ఉండాలి. తెలుసుకునే వారంగా ఉండి అపొస్తలుడైన పౌలు గారు వరాలు ఉన్న వారిని ఐదు రకాలుగా వివరించారు విభజించారండి. వరాలు రకరకాలమైన దేవుడిచ్చిన ఆత్మీయ వరాలను బట్టి ఐదు రకాలుగా పౌరు పౌలు గారు అపోస్తలుడైన పౌలు గారు విభజించడం జరిగింది. అందులో అపోస్తలులు ఒకటి అపోస్తలులు, రెండు ప్రవక్తలు, మూడు సువార్తికులు, నాలుగు కాపరులు, ఐదు ఉపదేశకులు. ఇలాగంటే ఐదు రకాలుగా మరి దేవుడిచ్చినటువంటి మరి ఆత్మీయ వరాలను పొందుకున్న వారిలో మరి ఆయన విభజించిన విధానం బట్టి ఐదు వర్గాలుగా విభజించారు. ఈ ఐదు వర్గాలు మరి ఆత్మీయ వరాలను పొందుకున్న వారు మరి వారి వారికి ఇచ్చినటువంటి తలాంతులు బట్టి మరి జనులను మరి నడిపించే వారుగా ఉండాలని ఆయన చెప్పడం అయితే జరిగింది. అలాగే మరి తీతుకు రాసిన పత్రిక రెండు ఏడు ఎనిమిది అండి. తీతుకు రాసిన పత్రిక పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. పరపక్షమందుండి వాడు మనలను గూర్చి పరపక్షమందుండు వాడు మనలను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. అంటే మరి మనం చెప్పే మాటల్లో మోసము లేనిదిగా, చెడు పక్షాన నిలిచేదిగా లేకుండా సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునేటట్లు మనం ఉపదేశము ఉండవలెనని చెప్పటం అయితే జరిగిందండి. అంటే మనం మరి చెప్పేవారు మొదట నడుచుకునేవారుగా ఉండాలి. చెప్పేది చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట కింద ఉండేవారుగా ఉండకూడదు. ఉపదేశము మరి చేస్తున్నారంటే ఒక్కొక్కరికి మైక్ ఇస్తే మరి మైక్ని చూసి వాళ్ళు మరి రెచ్చిపోయేవారుగా ఉన్నారు కొంతమంది. మరి మైక్ ఇస్తే చాలు, అబ్బో ఇక మరి ఇక ఇక వాడే మరి ఇక యథార్థవంతుడు, ఇక మిగతా వాళ్ళందరూ అంటే నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటి వాడి కంటిలో నలుసును పెంచడానికి మరి ఎలాగా మరి మరి ఉవ్విళ్ళూరిపోతారో అప్పుడు మర్చిపోతారనమాట. అంటే ఇక మర్చిపోతారు. మైక్ ఇవ్వగానే ఏంటంటే ఇక వాళ్ళకు వాళ్ళే ఇక నేను నేను ఇక నాకే కాబట్టి నాకు కాబట్టి ఇచ్చారు కానీ వేరే లేకపోతే ఏం లేదు, ఇంకా లేదు, వేరే వాళ్ళకి ఎవరు ఇచ్చారు అందరూ మరి చూసారా, మరి వినేవాళ్ళని ఏమంటారు, చె వినే చెప్పేవాడి వినే చెప్పేవాడికి వినేవాడు లోకు అని మరి చెప్పేయటం ఓ మరి చెప్పేయటం అయితే చెప్పేసేవారుగా ఉన్నారు. మరి చెప్పేవారు మరి ఆచరించేవారుగా, నడిచేవారుగా, మరి మరి వినేవారికి వీళ్ళు ఎంతవరకు వీళ్ళలో ఉన్న మంచి సుగుణాలని వాళ్ళు పాటించేవారుగా ఉన్నారు, వీళ్ళలో ఉన్న మంచి క్వాలిటీస్ని వాళ్ళు పాటించేవారుగా ఉండాలని మనం రోల్ మోడల్గా ఎలా ఎలా ఉండాలనేది మెయిన్ ప చెప్పేవాడు ఉండాల్సిందిగా రీతిగా ఉన్నది. అలాగా మరి చెప్పేవాళ్ళు పాటించి ముందు నేను పాటిస్తున్నాను, మీరు ఆ మార్గంలో నడవండి అని అనేవాళ్ళుగా మరి సువార్థికులు మరి మరి వాక్యం చెప్పే చెప్పేటప్పుడు ఖండించేట్లుగా, బుద్ధి చెప్పేటట్లుగా బోధించేవారుగా మరి ఉండాలని మార్గంలో మరి ఖండించాలి, ఖండించాల్సింది ఖండించాలి, బుద్ధి చెప్పే చోట బుద్ధి బుద్ధి చెప్పాలి, మరి బుజ్జగించే చోట బుజ్జగించేటట్లుగా మరి మరి వాక్యోపదేశం చేసేవారు మరి సం సంఘాలలో మరి ఎలా మరి చేస్తున్నారో మరి వారిని బుద్ధి చెప్పాలి. మరి ఇది నడుస్తున్నాడు అబ్బాయి తప్పు, నువ్వు ఇలాగా చేయకూడదు, నీ వే నీ విధానం మార్చుకో అని మరి ఎంతమంది బోధకులు మరి చెప్పేవారు ఉన్నారంటే చెప్పాలంటే మరి కొన్ని కొన్ని లోకాస్ లోకానుసారంగా మరి మరి జనులు మీద సంఘాలు ఆధారపడి జీవించుచుండగా మరి మరి కరెక్ట్ అయిన ఖండించి చెబితే మరి వాళ్ళేంటి, మరి వాళ్ళు మార్గము తప్పి, మరి మార్గం తప్పి కాదు సంఘము తప్పి వేరే దానికి వేరే సంఘానికి వెళ్ళిపోతారేమో, మరి వేరే చర్చిలకు వెళ్ళిపోతారేమో మరి అని భయపడేవారుగా మరి ఉండి కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకే మరి అనుగుణంగా మరి అనుగుణంగా వాళ్ళు నడిచే రీతిలో మరి మరి తెలిసినప్పటికీ మరి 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 సంఘ సేవకులు కూడా సంఘ సంఘోపదేశకులు కూడా పాస్టర్స్ మరి దైవజనులు కూడా నడుస్తున్నారు. మరి ఏదైనప్పటికీ మరి మీరు పట్టుకున్నది మీరు చెప్పేది మరి జీవగ్రంథములో మాటలు మరి మరి ఖండింపుగా మరి ఖండించే వాక్యము చెప్పేవారుగా మరి ఉండాలని నేను అయితే మరి ఆశపడుచున్నాను. నేనైతే మరి అట్టి విధముగానే చెయ్యాలని నేను మరి ప్రయత్నం చేస్తున్నాను. ప్రయత్నం చేయదు కదా, విన్నా వినకపోయినా నేను చెప్పేది చెప్తానండి. ఎందువల్లంటే దేవుడు మరి నన్ను మరి దేవుని చిత్తం లేకుండా దేవుని మరి లేకుండా మరి ఆయన మనల్ని పట్టుకుని మనల్ని మన తన సువార్థికులు తమ సువార్థికులుగా తన సేవ చెయ్యాలని తన సువార్తను పది మందికి చెప్పాలనే ఉద్దేశముతో మరి మరి చేసిన మరి ప్రయత్నం ప్రయత్నం అంటే మరి మనం చేసేది ఏదైనా కానీ మరి నీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్న లెక్కించబడి లెక్కించబడి ఉన్నవి, అందులో ఏది ఊడాలన్నా కూడా ఊడినా కూడా అది దేవుని ఆజ్ఞ లేకుండా జరగదు అని ఉన్నది. అలాంటి ఉన్నప్పుడు మన తల వెంట్రుకలన్నీ లెక్కించి మరి ఏది ఊడాలో ఏది ఉండాలో కూడా మరి ఆయన చిత్తము లేకుండా ఏది ఊడదు అని మరి చెప్పినప్పుడు మరి మనం నేనైతే నా ఉదాహరణగా నేనే ఈ వాక్యమని మీకు యూట్యూబ్ ద్వారా చెప్పడానికి నేను చూపిస్తున్న ఇంట్రెస్ట్ని బట్టి, నేను చెప్పాలనుకున్న దేవుడు నన్ను పట్టిన విధానాన్ని బట్టి మరి దానిలో దేవుడు నన్ను పట్టుకోలేదంటారా? దేవుడు నన్ను పిలవలేదంటారా? దేవుడు నాకు ప్రేరేపణ కల్పించకుండానే నేను చెప్తున్నానంటారా?
లేదు. ఎందువల్లంటే మనం ఏది చేసినా దేవుడు ఆజ్ఞ లేకుండా, దేవుడి చిత్తానుసారము కాకుండా మనం ఏమి చేయలేమండి. దేవుడు ప్రణాళిక పట్ల మరి మన మన పట్ల ప్రణాళిక ఉన్న ఉన్నత ప్రణాళికలు కలిగి ఉన్న ఆయన పట్ల ఆయన మరి మన పట్ల ఉన్న ప్రణాళికలు నెరవేర్చుకోవాల్సిన కోసం మనం పిలుస్తాడు. అదే మరి ఆ పిలిచిన మనకు అప్పచెప్పిన పనిని మరి సమర్థవంతంగా చెప్పేవారంగా ఉండాలి. కానీ వేషం చేసి మరి జనులు మెప్పు పొందటం కోసం అంటే మనం మరి లోపల గది లోపల ఒక విధానం ఉండి గది బయట మరి బయట మరి ఇంటి బయట ఒక విధానంగా ఉండకూడదు. నాకు తెలిసిన కొంతమంది మరి దైవజనులు, మరి దైవ సేవకుడునని నేను పాస్టర్ని అయ్యాను, నేను చెప్తున్నానని చెప్పి నాకు తెలిసిన కొంతమంది కొంతమంది ఉన్నారు. నేను రోజు డే రెగ్యులర్గా చూస్తూ ఉంటాను వాళ్ళని. మరి వాళ్ళు మరి ఎంత వేషధారణ చేస్తున్నారంటే పైకి మాత్రం ఆహార్యంలో మరి మంచి బట్టలు వేసుకోవటం, మంచి మంచి గడ్డాలకి రంగులు వేసేసుకోవటం, తలకి రంగు వేసేయటం, మంచి ట్రిమ్గా మంచి మరి చూపరులకి మంచి అందంగా కనపడాలి. పై నుంచి కిందకి మాత్రం నీట్గా ఉండటం, శుభ్రంగా ఉండటం వేరు, మరి ఆ ఉన్నటువంటి మేకప్ని ఎక్కువ మేకప్ చేసుకోవటం వేరండి. అందంగా ఉండడం వేరు, మరి కొత్తగా మేకప్ చేసుకోవటం వేరు. అంటే అందంగా ఉన్నదాన్ని శుభ్రం చేసుకోవటం తప్పు కాదు, కానీ కొత్త మెరుగులు దిద్దుకుని అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వటం అనేది ఎంతవరకు మరి చూస్తున్న వాళ్ళు గ్రహించాలి. అలాగా మరి చూస్తున్నాను వా వాళ్ళు మరి మేకప్ ఓవర్ మేకప్లు చేసేసుకుని మరి చెప్పేవారుగా మరి ఉండడమే, చెప్పేవారుగా ఉండడమే కానీ వాళ్ళ క్రియలలో మాత్రం నాకేం కనపడదు. నాకే కాదు జనులందరికీ కనపడదు. వీడా చెప్పేది, వీడు స్టేజ్ ఎక్కి చెప్తున్నారు, వీళ్ళు స్టేజ్ ఎక్కి చెప్తున్నారు, ఏ ఏంటి అసలు వీళ్ళ మరి జీవితాల్లో ఎంతవరకు మార్పు ఉన్నది అనేది మరి మరి తెలుసు. నిన్న జరిగినటువంటి మరి శ్రీరామనవమి కార్యక్రమంలో విగ్రహాలకు అర్పించినటువంటి పానీయాలు, ప్రసాదాలు మీరు ముట్టుకోకూడదు అని మరి దేవుడు ఖండితముగా చెప్పిన వాక్యాన్ని మరి సంఘ సేవ చేస్తున్న ఒక పాస్టర్ అయిన అతను వ్యక్తి మరి అతని జీవితంలో అతను కుండు మింగులు మరి ఆ పా మరి ఇచ్చినటువంటి ఆ పానకాన్ని, ఇచ్చినటువంటి పులిహారని, ఆ ప్ర ప్రసాదాలను తీసుకుని మరి వాళ్ళు ఆరగిస్తున్నారు. మరి ఆరగించి వాటి ప్రభు మరి చేస్తున్న మరి మరి వాళ్ళ జీవితాలు మరి ఆ చేస్తున్న పనిని మరి బైబిల్ పట్టుకుని మరి సేవ చేస్తుండగా మరి మరి వాళ్ళు ఏమి చదువుతున్నారు, వాళ్ళు ఏమి జనులకు చెబుతున్నారో నాకైతే అర్థం కాలేదు. మరి ఎందుకు ఇంకా అంటే మరి ఏంటి వాళ్ళ ముందు దైవజనుడైన వారు కానీ, పాస్టర్ అయిన వారు కానీ, సేవ చేసేవారు కానీ ముందు తన ఇల్లుని చక్కబెట్టుకుని, తన ఇల్లుని చక్కబెట్టుకుని, తన సంఘాన్ని కానీ తన మనుషులను చక్కబెట్టుకుని వీధిలో వాళ్ళకి చెప్పడానికి, బయట వాళ్ళకి చెప్పడానికి వెళ్ళాలి అని ఉన్నది. మరి మరి తన ఇంటిలోనే వాళ్ళని చక్కబెట్టుకోకుండా తనే మరి ఎలాంటి విగ్రహాలకు సంబంధించినటువంటి మరి ఆ పానాలు కానీ, ఆ పానీయాలు కానీ, ఆ ప్రసాదాలు కానీ తిని మరి బయటకు వెళ్ళి మరి వీళ్ళ ఎవరికి మరి ఖండిస్తారు, ఎవరిని మరి ఏం చెప్తారు, వీళ్ళ మరి ప్రవర్తన మరి ఎలా ఉంటే మరి వీళ్ళు ఎదుటి వాళ్ళకి ఏమి సువార్త చెప్పగలుగుతారు?
అంటే మైక్ ఇవ్వగానే మరి పూనకం వచ్చినట్లు మరి చెప్పేయటం, మాటలు చెప్పే, అది ఎందుకు వేషధారిగా ఉండొద్దని ఉన్నదండి వాక్యంలో. వేషధారణ ఉండొద్దు. వేషధారణ ఉండేటి దేవుడికి మరి నోటి నుండి మరి నువ్వు వెచ్చగానైనా ఉండుక చల్లగానైనా నులివెచ్చనగా ఉండొద్దు. మరి అలా ఉన్నట్లయితే నా నోటి నుండి నువ్వు ఉమ్మి వేయబడుదువేమో అని మరి సా మరి హెచ్చరిస్తున్నాడు దేవుడు. అలాగే మరి రెండవ తెస్సలో రెండవ తెస్సలోనీకులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూద్దాం. మీరు మమ్మును పోలి నడుచుకొనవలెనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకొనుటకే ఈలాగు చేసితిమి గాని మాకి మాకు అధికారము లేదని చేయలేదు. మాకు అంటే మీకు.